వార్త, మంత్రి ఘోర ప్రమాదం కన్నుమూత, తీవ్ర దుఃఖంలో ముఖ్యమంత్రి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. తెలంగాణలో కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ మంత్రి రాంరెడ్డి దామోదర్ రెడ్డి 73 సంవత్సరాలు కనిపిస్తారు. అంటే గత కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న దామోదర్ రెడ్డి ఏఐజీ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ కొద్దిసేపటి క్రితం తుది శ్వాస విడిచారు. తుంగతుర్తి, సూర్యాపేట నియోజకవర్గం నుంచి 5 సార్లు ఆయన ఎమ్మెల్యేగా విజయం సాధించారు. ఉమ్మడి రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్న సమయంలో IT మంత్రిగా కూడా పనిచేశారు. ఖమ్మం జిల్లా కామేపల్లి మండలం లింగాలలో జన్మించిన దామోదర్ రెడ్డి విద్యార్థి దశ నుంచి రాజకీయాల్లో యాక్టివ్గా అయితే ఉన్నారు. ఇక కమ్యూనిస్టుల కంచుకోటగా ఉన్న తుంగతుర్తి నియోజకవర్గం నుంచి 1985లో పోటీ చేసిన మొదటిసారే దిగ్గజ నాయకురాలు మల్లు స్వరాజ్యం ఓడించి రాష్ట్ర రాజకీయాల దృష్టిని ఆకర్షించారు. దామోదర్ రెడ్డి ఆ తర్వాత వరుసగా 3 సార్లు విజయం సాధించి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా నిలిచారనమాట. 1999లో టీడీపీ అభ్యర్థి సంకినేని వెంకటేశ్వరరావు చేతిలో తొలిసారిగా ఓటమి పాలయ్యారు. 2004లో మరోసారి విజయం సాధించి రాజశేఖర్ రెడ్డి క్యాబినెట్లో IT శాఖ మంత్రిగా కూడా బాధ్యతలు తీసుకున్నారు. ఇక 2009లో తుంగతుర్తి ఎస్సీకి రిజర్వ్ కావడంతో సూర్యాపేట నుంచి పోటీ చేసి విజయం సాధించారు. తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకంగా పనిచేసిన దామోదర్ రెడ్డి రాష్ట్ర ఆవిర్భావం తర్వాత మాత్రం అసెంబ్లీలోకి అడుగుపెట్టలేకపోయారు. 2014, 18, 2023లో వరుస ఎన్నికల్లో ఓటమి పాలై ఆయన తుంగతుర్తి, సూర్యాపేట నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని ఇప్పటి వరకు కూడా ఆయన శాసించారు. దీంతో ఆయా నియోజకవర్గాల కాంగ్రెస్ పార్టీ నేతలు, కార్యకర్తలు దామోదర్ రెడ్డిని టైగర్ అని పిలుచుకుంటూ తమ అభిమానాన్ని చాటుతూ ఉంటారు. దామోదర్ రెడ్డి ఇక లేడు అన్న వార్త తెలుసుకుని వారంతా కూడా శోకసంద్రంలో మునిగిపోయారు. అంత్యక్రియలకు ఈ నెల 4న తుంగతుర్తిలో ఆయన వ్యవసాయ క్షేత్రంలో నిర్వహించినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. 3వ తేదీన ఆయన భౌతిక గాయాన్ని హైదరాబాద్ నుంచి సూర్యాపేట నివాసానికి తరలించి అభిమానులు, కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు సందర్శనార్థం ఉంచనున్నారు.